హలో అందరికీ, welcome to Riya's kitchen. ఏం చూపిస్తున్నానా అని చూస్తున్నారా? రొయ్యలండి, భీమవరం నుండి వచ్చినాయండి మన కోసం, మన రెసిపీ కోసం. ఇదిగోండి చూడండి రొయ్యలు. ఈ రొయ్యలు చూడగానే ఒక కూర వండేసుకుని తినేస్తే ఒకసారికే అయిపోతాయి. అలా కాదని చెప్పి ఇట్లా పచ్చడి చేద్దామని ప్రిపేర్ చేస్తున్నారు. ఇవన్నీ ఒలుసుకోవడం కూడా నేను చూపిస్తున్నాను. చక్కగా ఒలిసేసుకుని four to five times wash చేసేసుకుని నీట్గా దాంట్లోకి కొద్దిగా రొయ్యలకి పట్టే అంతలాగా ఉప్పు ఇంకా పసుపు వేసుకుని మంచిగా కలిపేసుకోవాలండి. ఇవి ఉప్పు ఉప్పు ఇంకా పసుపు ఏంటంటే నిలవ ఉండడానికి హెల్ప్ చేస్తాయి. అందుకని మంచిగా కలిపేసుకొని ఒక గంట గంటన్నర మనం వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. ప్రతి ఒక్క రొయ్యకి ఆ పసుపు ఉప్పు పట్టేలాగా కలుపుకోండి. ఇంకా ఈలోపు ఇవి ఒక గంట నానేలోపు దీంట్లోకి మసాలాలు ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా బిర్యానీ మసాలా దినుసులు, ఇంకా ధనియాలు, ఆవాలు, మెంతులు, ఇంకా చెక్క ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేసుకుని దీన్ని ఒక పౌడర్, మంచి ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనమైతే ఒక బాండి పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకుందామండి. రొయ్యలు వేపుకోవడం కోసం కాబట్టి కొద్దిగా ఎక్కువే ఆయిల్ వస్తుందండి. ఆయిల్ తీసుకోండి. ఇంకా దీంట్లోకి మనం ఈ రొయ్యలన్నీ ఒక్కసారి ఒక గంట పక్కన పెట్టేసాం కాబట్టి ఒకసారి కలిపేసుకుని ఆ ఆయిల్లోకి వేసేసుకుందామండి. వేసేసుకుని మంచిగా ఫ్రై అవనిద్దామండి. ఆయిల్లో నుండి ఫస్ట్ వాటర్ రిలీజ్ అవుతుంది కదా, చూసారా వాటర్ రిలీజ్ అయింది. వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఆ వాటర్ ఇంకా ఆయిల్ సపరేషన్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. వాటర్ చూడండి ఎంత చక్కగా రిలీజ్ అయిందో. ఇవి మళ్ళీ ఆయిల్ అయిపోవాలండి. ఆయిల్ అయ్యే అయ్యి ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. చక్కగా వేగితేనే మనకి పచ్చడి నిల్వ ఉంటుందండి. వేగకుండా పచ్చి పచ్చిగా తీసేస్తే కనుక త్వరగా పాడైపోతుంది. ఇది ఒక సిక్స్ మంత్స్ దాకా కూడా మనకి నిల్వ ఉంటుందండి ఇలా వేపుకుంటే. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నామండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం దాంట్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో ఫ్రై చేసుకుని దీంట్లోకే మనం చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, పచ్చి వాసన పోయింది. దీంట్లోకి మనం మసాలా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ రొయ్యల్లో వేసాము. ఇంకా దీంట్లో మసాలాలో కూడా గ్రేవీలో కూడా మనం ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. ఇదిగోండి త్రీ మ్యాంగో పికిల్ కారం వేసుకుంటున్నాను దీంట్లోకి. ఈ ఈ కారం చాలా బాగుంటుంది. ఒకసారి పచ్చళ్ళు చేసినప్పుడు ఈ కారం వాడండి. ఇంకా దీంట్లోకి వేసేసుకుని కారం కూడా ఇంకా రొయ్యలు కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇంకా ముందుగానే మనం మసాలాని పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా దీంట్లో యాడ్ చేసేసుకుని చక్కగా ఒకసారి ఆ ఆ కారం మసాలా అంతా పట్టేలాగా ఒక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం దీన్ని చేసుకుందామండి, కుక్ చేసుకుందాము. కుక్ చేసుకుని ఆయిల్ తేలుతుంది చూడండి. ఆయిల్ తేలినప్పుడు మనం పక్కకు తీసి పెట్టేసుకోవాలండి. ఇట్లా మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఆయిల్ తేలిన తర్వాత పక్కకు పెట్టేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అదిగోండి చూడండి ఆయిల్ చూసారా ఎట్లా తేలుతుందో. ఇలా తేలుతుంది అంటే మసాలాలన్నీ ఆ రొయ్యలకి పట్టినాయి అని అర్థమండి. అప్పుడు మనం ఇది తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇది చల్లారిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మరసం వేసేసుకోవడమే. వీడియో నచ్చితే like, comment, share and subscribe చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. Thanks for following. Please support me. Bye bye.